30 సంవత్సరాల నుంచి మేము తెలుగుదేశం పార్టీలో ఉన్నాం. వెంకటయ్య chowdary, సుగుణమ్మ వాళ్ళు ఎంతో కష్టపడ్డారు చంద్రబాబు నాయుడికి. ఈరోజు ఎన్టీ రామారావు ఉన్నప్పటి నుంచి కూడా మా కుటుంబం కష్టపడి టీడీపీలో పనిచేసింది. ఈరోజు ఏ రోజు కూడా మా కుటుంబంలో ఒక పదవి అనేది మేము చూసున్నాం. మేము జనాల్లోకి పోయి పదవులు తెచ్చుకున్నాము, పదవులు చేశాం, కానీ మాకు నామినేటెడ్ పోస్ట్ అనేది ఏ రోజు లేదు. మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, ఆయన చేయాల్సిన నష్టాలన్నీ ప్రతి కుటుంబానికి ప్రతి మండలంలో కూడా చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీలో ఈరోజు ఎంతమంది ఆయన వల్ల బాధపడ్డారనేది రేపు ఎలక్షన్లో తెలుస్తుంది. అదేవిధంగా ఆయన ఏం చేశారనేది ఈరోజు చెప్పుకోవడానికి కూడా, ఆయన ఏం చేశారో కూడా కాన్స్టిట్యున్సీలో తిరుగుతున్నారే కానీ నేను ఫలానా పని చేశా ఫలానా పని చేశానని చెప్పేదానికి కూడా లేదు. ఏదన్నా ఉంటే విలేజెస్లో కావచ్చు, టౌన్లో కూడా సిమెంట్ రోడ్లు ఇవి వేసి ఉండొచ్చు. ఆ సిమెంట్ రోడ్లు అవి కూడా ఆయన పక్కన ఉన్న ఒక నలుగురికి ఆ సిమెంట్ రోడ్లు ఇచ్చి వాటిలో ఏదైనా ఉంటే ఆ లబ్ధి ఆయన పక్కన ఉన్న వాళ్ళు తినడమో లేదా ఆయన తినడమో ఇవి జరిగింది తప్పితే అభివృద్ధి అనేది నేనైతే చూడలేదు వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో ఇంతవరకు. ముందు జనార్దన్ రెడ్డి గారు, రాజలక్ష్మి గారు మినిస్టర్గా ఉన్నప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు తప్పితే వెంకటగిరి కాన్స్టిట్యున్సీలో అభివృద్ధి అనేది ధైర్యంగా చెప్పుకునే వాళ్ళు ఎవరూ లేరు. ఆ కరోనా టైం మొత్తం మీద మన మాజీ ఎమ్మెల్యే గారు ఎక్కడ కనిపించలే. ఎవరికి కూడా ఏ మండలంలో కూడా ఏదైనా సహాయం చేసింది కూడా చూడలేదు. మాజీ ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నట్లు ఏ విధంగా ఈరోజు మీరు జనాల్లో పోతున్నారనేది నాకు అర్థం కావటం లేదు. ఏ విధంగా వెళ్ళి ఓటు అడుగుతున్నారో ఈ 4 సంవత్సరాల నుంచి కనిపించని వెంకటగిరి ప్రజలు ఈరోజు ఆప్యాయంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆ ప్రోగ్రామ్ అని ఈ ప్రోగ్రామ్ అని ధైర్యంగా పెడుతున్నారంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. మొదటి నుంచి ఉండాలి. ఒక ఇన్ఛార్జ్గా ఉన్నప్పుడు ప్రజలు బాగోగులు చూసుకుంటూ నేను స్థానికుల్ని అన్నప్పుడు వెంకటగిరిలో ఈ 4 సంవత్సరాలు అయితే ఏ మీడియాలో కానీ పేపర్లో కానీ ఆయన న్యూస్లు లేవు. కొత్తగా ఇప్పుడు మనం ఒక 6 నెలల నుంచో 4 నెలల నుంచో ఆయన న్యూస్లు చూస్తున్నాం. మనం ఏదో మీడియా ఉంది మనకు, ఏదో పేపర్స్ ఒక 2 పేపర్లు ఉన్నాయని చెప్పి అది ఇది రాసుకుంటా రోజు ప్రతిరోజు పచ్చ మీడియాకి ఏదో ఒకటి ఏదో ఒకటి మాట్లాడడం తప్పితే ప్రజల గురించి ప్రజలకి ఏం సహాయం చేస్తాము, రేపు మేము వస్తే మేము ఏం చేస్తామనేది ఏ నాయకులు చెప్పడం లే. ఎంతసేపు వైఎస్ఆర్ పార్టీ ఏం చేస్తుంది, అది చేస్తుంది, ఇది చేస్తుంది అని మాట్లాడుతున్నారు కానీ రేపు తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే ఏం చేస్తారు అనేది చెప్పడం లేదు. పాదయాత్రలు చేస్తున్నారు. పాదయాత్రలు చేస్తే ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఆ ఎమ్మెల్యేలను విమర్శించడం, ఆ నాయకుల్ని విమర్శించడం ఇదే చేస్తున్నారు. కానీ ఆ ఊర్లో మంచి చేయడం చూడటం కానీ, రేపు మా గవర్నమెంట్ వస్తే మేము ఏం చేస్తామని చెప్పడం కానీ ఎవరు కూడా చేయటం లేదు.